ఈ నెల 20 నుండి 23 వరకు నల్గొండలోని మేకల అభినవ్ స్టేడియంలో నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి సీఎం cup second edition kho kho బాలురు, బాలికల క్రీడా పోటీలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ అధికారులను ఆదేశించారు. క్రీడాకారులకు వసతి, భోజనం, తాగునీరు, వైద్య సదుపాయాలు, భద్రతా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. బుధవారం ఆయన తన ఛాంబర్లో నిర్వహించిన సమన్వయ సమావేశంలో మాట్లాడుతూ, ఖోఖో క్రీడా పోటీలలో రాష్ట్రంలోని 33 జిల్లాల నుండి ఖోఖో క్రీడాకారులు పాల్గొననున్నందున అన్ని ఏర్పాట్లు పగడ్బందీగా చేయాలని చెప్పారు. క్రీడాకారులకు వసతి, భోజనం, తాగునీరు, వైద్య సదుపాయాలు, భద్రతా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. స్టేడియం ప్రాంగణంలో పరిశుభ్రత, లైటింగ్, తాత్కాలిక గ్యాలరీలు, పార్కింగ్, ట్రాఫిక్ నియంత్రణ, అంబులెన్స్ సేవలు సిద్ధంగా ఉంచాలని, క్రీడా మైదానాన్ని సదుపాయాలు ప్రమాణాల ప్రకారం సిద్ధం చేయాలని, ఎలాంటి లోపాలు లేకుండా చూడాలని చెప్పారు. అలాగే వివిధ శాఖల మధ్య సమన్వయం ఉండాలని, ప్రతి విభాగం తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించాలని సూచించారు. జిల్లా ప్రతిష్టకు తగిన విధంగా సీఎం కప్ ఖోఖో క్రీడా పోటీలు విజయవంతంగా నిర్వహించేందుకు అందరూ కృషి చేయాలని కలెక్టర్ కోరారు. సమావేశంలో RDO why Ashok Reddy, DEO Bhikshapathi, జిల్లా క్రీడల అధికారి అక్బర్ అలీ, జెడ్పీ సీఈఓ శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు.